ఎంచుకునేటప్పుడు కూడా ఎద్దును కూడా మంచి ఎద్దుని ఎంచుకోవాలండి.
అవును.
ఇప్పుడు కొన్ని తోలి ఎద్దులు ఉంటాయండి, తోలకుండా మనం అలా జాగ్రత్తగా అలా పట్టు కూర్చుంటే పరిగెట్టే ఎద్దులు ఉంటాయండి.
ఆ!
అవి ఏంటంటే మనం చూసుకుని సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవాలండి ఎద్దుని కూడా ఇప్పుడు.
ఆ! ఒకవేళ ఒక ఎద్దుని కొనుక్కొచ్చినప్పుడు దాన్ని పందెం లైన్‌లో పెట్టినప్పుడు అది పందానికి పనిచేస్తుందా లేదా అంటే ఇంచుమించు మనకి సుమారుగా ఇంచుమించు ఆ!
అదండి. మీకు ఏంటంటే అండి, మెయిన్ మనం కొనేసిన దాని తయారీ మనం ఏంటంటే కొన్ని ఎడ్లు కొనేసిన వెంటనే పరిగెట్టవండి.
ఆ!
ఇప్పుడు అవి తయారీలో ఉండవండి.
అవును. అవును.
ఏదో వ్యవసాయ పని చేయడం లేకపోతే ఏదో ఇంకోటి ఇంకోటి ఇతరత్ర ఉంటాయండి.
అవును.
వాటిని మన దగ్గరికి వచ్చాక కొద్దిగా దానికి వాటికి రెస్ట్ ఇచ్చి మనం వాటిని మనం ట్రైనింగ్ ఇచ్చాం అనుకోండి, మన ట్రైనింగ్ లో కూడా పరిగెట్టచ్చు కొన్ని ఎడ్లు.
అవును. అవును.
ఆ, అదే ఆ విధంగా కూడా ఉంటుందండి. పనులకి ఇవ్వండి ఇవ్వండి రైతు వారికి పనులకి ఇవ్వండి.
ఇ ఇవ్వండి. ఆ!
అసలు అసలు ఇంకా ప- పని అన్నాక మేము ఏదో అలాగే బండి కడతా ఉంటామండి. మూడు వందల అరవై ఐదు రోజులు అలాగే నడి- ఆ, కట్టి కట్టి నడిపించడం ఏదో చేస్తాం అనమాట అండి. ఈ వర్షాకాలం ఒకటే, వర్షాకాలం ఈ కట్టం కానీ తప్పండి, మిగతా అన్ని టైంలో కూడా బండి కడతామండి కంపల్సరీ.
పశుగ్రాస విత్తనాలు, కనుపులు, కాడలు సప్లై చేయబడును.